అంటే అలాంటి దేవుని యొక్క స్వస్థత నీ కన్నులారా చూడాలంటే పరిశుద్ధాత్మకు నీవు లోబడాలి, దేవునికి విధేయత చూపించాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు, తన్ను ఎదుకువానికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా. కాబట్టి దేవునికి లోబడి దేవునితో నిలవాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ, నమ్మకం, కనికరం గల తండ్రి, జీవాధిపతి అయిన తండ్రి, జీవమగల తండ్రి, ఇదిగో ప్రభా, మా ఎదుట నిలిచిన ఈ యొక్క బిడ్డలకు ప్రతి రోగము నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి బలహీనత నుంచి, ప్రతి అనారోగ్యము నుంచి మీ స్వస్థతనిచ్చి, మీ ఆరోగ్యం ఇచ్చి.